రాజ్ ప్రకాష్ పాల్ గుండు చేయించుకున్నాడండి. గుండు చేయించుకోవడం ఏమి పాపం కాదు. గుండు చేయించుకోవడంలో పరిశుద్ధత ఏమి లేదు. కానీ గుండు చేయించుకోవడానికి గల కారణం అది మనము ఒకసారి వాక్య వెలుగులో పరిశీలిద్దాం. ఆయన గుండు చేయించుకోగల కారణము, నేను చాలా స్ట్రగుల్స్ గుండా, పెయిన్ గుండా పోతున్నాను, to show my sadness to the Lord as an expression, దేవునికి చూపించడం కొరకు నేను గుండు చేయించుకున్నాను అని చెప్పాడండి. పబ్లిక్గా అందరి ముందు ఆ విధంగా చెప్పినప్పుడు అతన్ని వెంబడించే వాళ్ళు కూడా, స్ట్రగుల్స్ గుండా, పెయిన్స్ గుండా వెళ్ళే వాళ్ళు, maybe this is the best way to approach God అని వాళ్ళు కూడా గుండు చేయించుకునే అవకాశాలు ఉన్నవి. అదొక మతపరమైన భక్తిగా ఆల్రెడీ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజ్ ప్రకాష్ పాల్ చేసిన దీన్ని దేవుడు అంగీకరిస్తారంటే, వాక్యం చేసినప్పుడు దేవుడు అంగీకరించనే స్పష్టంగా అర్థమవుతుంది. మత్తయి సువార్త 6వ అధ్యాయం 16వ వచనంలో, మీరు ఉపవాసం చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని, తాము ఉపవాసం చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారం చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయంగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసం చేసినప్పుడు పబ్లిక్గా వేషధారణ వలె చేయొద్దు అనేసి దేవుడు ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. కొంతమంది ముఖం, ఫేస్ వికారంగా చేసుకొని, మేము ఉపవాసం చేస్తున్నాం, మేము దేవుని కోసం ఇంత స్ట్రగుల్ అవుతున్నాం, దేవుని కోసం ఇంత చేస్తున్నాం అనేసి పబ్లిక్గా చేస్తుంటారు. అలాంటి చేయొద్దు అనేసి దేవుడు స్పష్టంగా బోధిస్తున్నప్పటికీ కూడా ఇతను ఇక ఉపవాసం గురించి దేవుడు అంత స్ట్రిక్ట్గా చెప్పినప్పుడు, చాలామంది క్రైస్తవులు ఉపవాసం చేస్తుంటారు, పబ్లిక్ ఏం చెప్పరు, పర్సనల్గా చేస్తూనే ఉంటారు. అలాంటిది నువ్వు పబ్లిక్గా స్టేజ్ ముందు వచ్చి అందరి ముందు నేను ఇట్లా గుండు కొట్టించుకున్నాను, ఎందుకంటే నా సాడ్నెస్ దేవుడు తెలియజేయడం, అదొక ఎక్స్ప్రెషన్గా నేను I just want surrender myself to the Lord అంటూ ఈ విధంగా పబ్లిక్గా చెప్పినప్పుడు మిగతా వాళ్ళు కూడా దీన్ని భక్తి క్రియగా తీసుకొని, దీనిని భక్తి క్రియగా తీసుకొని వాళ్ళు కూడా స్ట్రగుల్స్ గుండా, పెయిన్ గుండా వెళ్ళే వాళ్ళు, maybe this is the best way to approach God అని వాళ్ళు కూడా గుండు కొట్టించుకునే అవకాశం ఉంది. ఇది ఒక రిలీజియస్ యాక్ట్గా, ఒక భక్తిగా ఇది కంటిన్యూ అవుతుంది. ఇతర మతాల్లో ఇలాంటి భక్తి క్రియలు చాలా ఉంటాయి. సేమ్ అవే క్రిస్టియన్లు తీసుకొచ్చేసి జనాల మీద రుద్దుతున్నారు. అది దేవుడు అసహించుకుంటాడు. ఎటువంటి భక్తి దేవుడు అసహించుకుంటాడు. దేవుడు ఎంత మాత్రము, ఇప్పుడు అతన్ని వెంబడించే వాళ్ళు ఏమంటారంటే, అది అతనికి దేవునికి మధ్యలో అండి, మీకెందుకు అంటున్నారు. కానీ once you bring the God of the Bible in the picture, it no longer becomes personal. It no longer becomes personal. For example, ఒక వ్యక్తి, నాకు చాలా బాధలు ఉన్నవి, నా బాధ నేను కాబట్టి నేను దేవునితో ఒక రిలేషన్, దేవునితో నా యొక్క రిలేషన్షిప్లో నేను దేవుని సరెండర్ అవుతాను తెలియకూడదు, నేను చెప్పులు వేసుకోకుండా జీవితాన్ని నడుద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను అనుకోండి, మిగతా వాళ్ళు కూడా సో దేవునితో రిలేషన్ ఇంకా బాగుండాలంటే చెప్పులు వేసుకోకుండా ఉంటే రిలేషన్ బాగుంటుంది అనేసి ఆ విధంగా వాళ్ళు కూడా మిస్లీడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి భక్తిని దేవుడు అసహించుకుంటాడు. ఇది ఒక లీగలిజము, స్పిరిచువలిజం పేరు జరుగుతున్న మోసం ఇది. ఆత్మీయత పేరు జరుగుతున్న మోసం ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవుడు ఇటువంటి అంగీకరించడు, ఇటువంటి అంగీకరించడు. ఎందుకంటే ఇతనికి ఇవి ఒక రిలీజియస్ యాక్ట్స్గా, అంటే మతపరమైన భక్తితో జనాలు తీసుకెళ్తుంది తప్ప క్రీస్తుని వాళ్ళకి స్వతంత్రం ఉందనే విషయము తెలియకుండా మోసం చేయడం లాంటిది ఇది. కొంతమంది మరి వాళ్ళు వాక్యాన్ని సరిగ్గా చదవక పౌలు గారు మరి గుండు కొట్టించుకున్నారు కదా, మరి రాజ్ ప్రకాష్ గుండు కొట్టించి తప్పేంటి అంటున్నారు. ఇక రాజ్ ప్రకాష్ పాల్ ఇచ్చిన రీజన్ చూడండి. ఆయన ఇచ్చిన reason, it is relationship between God and me అనేసి. When you bring God into the picture, it no longer becomes personal. పౌలు గారు గుండు కొట్టించుకున్నాం అనేది చూడండి, అపోస్తుల కార్యాలు అనేవి డిస్క్రిప్టివ్, ప్రిస్క్రిప్టివ్ అంటే ఖచ్చితంగా ఫాలో అవ్వాలనే విధంగా ఇవ్వలేదు. అవి డిస్క్రిప్టివ్, అక్కడ జరిగిన కార్యాలు రాశారు. ఇప్పుడు వాళ్ళు ప్రతిదినం కూడుకున్నారు, ప్రతిదినం రొట్టె విరిచారు. మనం ఇప్పుడు ప్రతిదినం చేస్తున్నాం. అననీయ సప్పీరా అబద్ధాలను దేవుడు ఎమ్మడే చంపేశాడు. ఇప్పుడు అబద్ధాలను చంపేస్తున్నాడా? సో అక్కడ జరుగుతున్న కార్యాలు రాసుకుంటూ వచ్చారు. అలాగే తిమోతికి సున్నతి చేయించాడు ఇప్పుడు పౌలు గారు. మరి ఇప్పుడు మనం కూడా సున్నతి చేయించుకోవాలా? కాదు కదా. సో వాక్యాన్ని టెక్స్ట్ మరియు కాంటెక్స్ట్లో చదవాలి. అపోస్తుల కార్యాలు అనేది మనకి అది డిస్క్రిప్టివ్ ఇవ్వబడింది, అది ప్రిస్క్రిప్టివ్ కాదు. రాజ్ ప్రకాష్ చేసిన ఈ యొక్క, ఇప్పుడు అతను నాకు గుండు కొట్టించుకోవాలని, నేను గుండు కొట్టించుకోవాలంటే అది that would be fine అండి. కానీ ఎప్పుడైతే you bring God into the picture, so దేవుని ఆరాధించే వాళ్ళ, అంటే you are misleading the youth. మిమ్మల్ని వెంబడించిన వాళ్ళని నువ్వు ఒక మతపరమైన భక్తులు తీసుకెళ్తున్నావు. ఆ విధంగానే చాలామంది ఆ మతపరమైన భక్తులు తీసుకెళ్తున్నారు. అంతకుముందు సిలువ బోటు అని వచ్చింది, అలాగే తీసుకెళ్లారు. పులిసిన పిండి ముద్దంతా ఏ విధంగా పాడు చేస్తున్నావు, ఇలాంటి తప్పుడు బోధనలు ఇవి. వీటికి భక్తి అనే పేరు పెట్టేసి వీటిని జనాల మీదకి వదిలినప్పుడు జనాలు మోసపోతారండి, మోసపోతారు, మోసపోతారు. దాస్యమను కాడి కిందకు మరలా వస్తున్నారు వాళ్ళు. క్రీస్తు స్వతంత్రం ఉందని వాక్యం స్పష్టంగా బోధించినప్పటికీ మరలా అనొచ్చు వీళ్ళు. అదే ఆయన పర్సనల్గా, అదే మరలా చెప్తాను, అది పర్సనల్ అవ్వదు. Once you bring God into the picture and once you bring spiritual into the picture, once you bring relation with God into the picture, it no longer becomes personal. You have publicly, అంటే పబ్లిక్గా అంతకుముందు చెప్పినప్పుడు దాన్ని వింటున్న వాళ్ళు కూడా మేము గుండు కొట్టించుకుంటే దేవునితో మా relation, it would be, it will be best approach to go to God. అంటే అది ఒక మతపరమైన భక్తులు తీసుకెళ్తుంది. దేవుడు ఇటువంటి అసహించుకుంటాడు, దేవుడు ఇటువంటి అసహించుకుంటాడు. కాబట్టి Old Testament, New Testament difference తెలుసుకోవాలి. దేవుడు ఇటువంటి భక్తి క్రియలు ఇవి నిజంగా దేవుని దృష్టిలో ఎంత మాత్రం భక్తి క్రియలు కాదు. వీళ్ళు అనుకుంటారు భక్తి క్రియలు అని. ఇటువంటి దేవుడు ఎంత మాత్రం మెచ్చుకోడు. ఇప్పుడు కొంతమంది కామెంట్స్ పెడుతుంటారు, గుండు కొట్టించుకున్న మన సూట్ మాత్రం వేసుకున్న మామూలు డ్రెస్సెస్, అసలు దానికి సంబంధం లేదండి. అక్కడ అసలు గుండు కొట్టించుకోక ఇచ్చిన రీజన్ గురించి మనం ప్రశ్నించాలి తప్ప, మరి నువ్వు సూట్ వేసుకుంటున్నావు, చెప్పులు వేసుకో, మామూలు డ్రెస్ వేసుకో, ఇవి కాదు. అది సూట్ వేసుకోవడం అనేది ఏం పెద్ద పాపమేం కాదు కదా. కానీ ఇక్కడ ఇచ్చిన రీజన్, ఆ రీజన్ అనేది అది జనాల్ని మిస్లీడ్ చేస్తుంది. కాబట్టి ఇతర దేవునితో ఒక రిలేషన్షిప్ బలపడడానికి గుండు కొట్టించుకుంటే దేవునితో రిలేషన్షిప్ బలపడుతుంది, దేవుడు మన యొక్క సాడ్నెస్ అర్థం చేసుకుంటాడు, మనం స్ట్రగుల్స్ గుండా వెళ్తున్నప్పుడు ఇలా చేయడం అనేది దేవుడు ఇష్టపడే క్రియ అని అనుకునే విధంగా ఇతను పబ్లిక్గా చెప్పాడు కదా, దాన్ని మనము ప్రశ్నించాలి. ఎందుకంటే క్రీస్తునందు మనకు స్వతంత్రం ఉంది, క్రీస్తునందు మనకు ఫ్రీడమ్ ఉంది.
అది మరలా వీళ్ళు దాస్యమైన కాడికి తీసుకొచ్చి ఇలాంటి లీగలిజం, ఇలాంటి స్పిరిచువలిజం సంఘాల్లో బోధించినప్పుడు జనాలందరినీ మతభక్తితో తీసుకెళ్తున్నారు. So Raj Prakash Paul, you have to seriously think about ఇది ఒక మతపరమైన భక్తి. And I seriously feel sad that you are going through struggles, but at the same time you are misleading many young people. చాలామంది నువ్వు వాక్య విరుద్ధంగా వెళ్ళేలాగా చేస్తున్నావు. నువ్వు చేస్తున్న ఇటువంటి పనుల వల్ల you do not have proper understand scriptures. So I seriously urge you to read scriptures prayerful and carefully. కాబట్టి పబ్లిక్గా వచ్చేసి దేవుని రిలేషన్షిప్ కోసమని ఇలా చెప్పినప్పుడు it is going to affect the other people, it is going to affect the other people. So others are going to, నువ్వు చెప్పు, నేను చెప్పాను కదా ఏరే వాళ్ళు గుండు కొట్టించుకోవద్దు అనేసి నేను అన్నాను కదా అనేసి నువ్వు అనొచ్చు, కానీ but still the reason you gave is about relationship between you and God. కాబట్టి మిగతా వాళ్ళు కూడా అలాగే తీసుకొని మోసపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి వాక్య వెలుగులో పరిశీలించాలని ఎంతగానో కోరుతున్నాను. ప్రభు కృప మీకు తోడును కాక.